హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ప్రపంచంలోని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. చైనాలోని గ్రేట్ వాల్ అంతరిక్షం నుండి కనిపిస్తుందని అనుకుంటారు, కానీ నిజానికి అది కనిపించదు. జపాన్లోని సంవత్సరానికి 1500 కంటే ఎక్కువ భూకంపాలు వస్తాయి. భారత్లోని మేఘాలయ రాష్ట్రంలో చిరపుంజి అనే ప్రదేశం ప్రపంచంలోనే ఎక్కువ వర్షం పడే ప్రదేశం. ఫ్రాన్స్లోని ఈఫిల్ టవర్ వేసవిలో వేడితో 15 సెంటీమీటర్లు ఎత్తు పెరుగుతుంది. రష్యా దేశం రెండు ఖండాలలో ఉంది, ఆసియా మరియు యూరప్. ఈజిప్ట్లోని గిజా పిరమిడ్స్ దాదాపు 4500 సంవత్సరాలు పాతవి. నైజీరియా దేశంలో ప్రపంచంలోని ఎక్కువ జంట పిల్లలు అనగా కవల పిల్లలు పుడతారు. సహారా ఎడారి ప్రతి సంవత్సరం 6 కిలోమీటర్ల వరకు పెరుగుతూ ఉంటుంది. అమెరికా వైట్ హౌస్లో మొత్తం 132 గదులు ఉంటాయి. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచ ఆక్సిజన్లో 20% ఉత్పత్తి చేస్తుంది. పెరూలోని మాచు పిచ్చు నగరాన్ని లాస్ట్ సిటీ ఆఫ్ ఇన్కాస్ అంటారు. చిలీలోని అటకామా ఎడారిలో కొన్ని ప్రాంతాల్లో వందల ఏళ్లుగా వర్షం పడలేదు. ఆస్ట్రేలియాలో మానవుల కంటే కంగారులు ఎక్కువగా ఉంటాయి. దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా 828 మీటర్ల ఎత్తులో ఉన్న ప్రపంచంలోనే అతి ఎత్తైన భవనం. సౌదీ అరేబియాలోని రూబ్ అల్ ఖాలీ ప్రపంచంలోనే అతి పెద్ద ఇసుక ఎడారి. ఇజ్రాయెల్లోని డెడ్ సీలో ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల మనిషి సులభంగా తేలగలుగుతాడు. అంటార్క్టికాలో ఎలాంటి దేశం లేదు, ఇది పూర్తిగా రీసెర్చ్ కోసం మాత్రమే. పెంగ్విన్లు కేవలం దక్షిణ ధ్రువ ప్రాంతంలోనే ఉంటాయి, ఉత్తర ధ్రువంలో ఉండవు. ఇంటర్నెట్ను మొదట అమెరికా రక్షణ శాఖ సైనిక అవసరాల కోసం రూపొందించింది. 1969లో నాసా అపోలో 11 మిషన్ ద్వారా మానవుడు తొలిసారి చంద్రుడిపై నడిచాడు. భూమి మీద అతి లోతైన సముద్రం మరియానా ట్రెంచ్, దీని లోతు 11,000 మీటర్లు. సూర్యుడు ప్రతి సెకనుకి భూమికి 4 మిలియన్ల టన్నుల శక్తి ఇస్తాడు. అమెరికాలోని డెత్ వ్యాలీలో 56.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఇదే ప్రపంచంలోని అత్యంత వేడి నమోదైన ప్రాంతం. మొబైల్ ఫోన్లో మొదట కాల్ 1973 ఏప్రిల్ 3న మార్టిన్ కూపర్ అనే సీనియర్ ఇంజనీర్ చేయడం జరిగింది. వేసవిలో నార్వేలోని కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు రాత్రిపూట కూడా అస్తమించడు. ధ్రువపు ఎలుగుబంట్లు ప్రపంచంలోని అతిపెద్ద భూమిపై నివసించే మాంసాహార జంతువులు. ఇప్పుడు చెప్పిన ఫ్యాక్ట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ల సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
Okay, bye.